ఈ దేహాన్ని దేవుడు ఇంత గొప్పగా ఎందుకు తయారు చేశాడు అని అడిగితే, దేవుని చిత్తాన్ని దేవుని గురించి తెలియలేని వారికి తెలియజేయడానికి ఈ దేహాన్ని దేవుని చిత్త ప్రకారంగానే ఏర్పాటు చేశాడు దేవుడు. కానీ ఈ దేహాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం? దుర్నీతి సాధనాలుగా. నీతి ఏంటో తెలుసా? ఎవరైతే మనల్ని పుట్టించాడో ఆయన గురించి బ్రతకడం నీతి. కానీ పుట్టించిన తర్వాత మన గురించి మనం బ్రతుకుతున్నాం అనుకోండి, దుర్నీతి. ఇప్పుడు అందరం చేసే పని ఏంటనుకుంటున్నారు? దుర్నీతి సాధనాలుగా తయారయ్యాం. మన సంపాదనకే మన రెక్కల కష్టం తప్ప, మన సంపాదనకే మన పరుగులు తప్ప, మన సంపాదనకే మన దేహంలో ఉన్నటువంటి ప్రతి అవయవం కదలాడుతుంది తప్ప, మన సొంతమైన ఆలోచనలకే మన దేహాన్ని ఖర్చు పెడతాం తప్ప, దేవుని పనులకి ఏమన్నా మనం ఏమైనా ఒళ్ళొంచి ఏమన్నా పనులు చేస్తాం మనం? దేవుని పనికైనా మన రెక్కల కష్టాలను ఏమన్నా తెచ్చి దేవుని పనులు ఏమన్నా చేస్తాం మనం? ఏమి చేయం. కానీ మనం ఆలోచన విధానం ఎలా ఉన్నదంటే, ఈ దేహం నా పిల్లలు చదివించుకోవడానికి, వాళ్ళ లైఫ్ సెటిల్మెంట్ చేయడానికి, ఈ దేహం నేను కావలసినవన్నీ సంపాదించుకోవడానికి, నేను హ్యాపీగా ఉండడానికి, ఈ దేహం మంచి పేరు సంపాదించుకోవడానికి, ఈ దేహం అందరి దగ్గర మంచి మెప్పు సంపాదించుకోవడానికి, ఈ దేహం అన్ని విషయాల్లోనూ సుఖంగా సంతోషంగా ఉండడానికి, ఈ దేహం మనకు నచ్చినట్టుగా వినియోగించుకుంటున్నాం కనుక ఇది ఏమవుతుంది తెలుసా? దుర్నీతి సాధనాలుగా. దుర్నీతి సాధనాలుగా మార్చినటువంటి ఈ దేహం ఏదైతే ఉందో ఇక నుంచి ఆపేయండి, నిజం తెలిసిన దగ్గర నుంచి. ఎందుకంటే ఇది సాధనం అని ఎందుకన్నాడో, దుర్నీతికి సాధనాలు. మరి ఎవరికి సాధనాలు ఉండాలి? ఇది దేవుని చిత్తానికి సాధనంగా ఉండాలి, దేవుని పనికి సాధనంగా ఉండాలి. దేవుని పనికి సాధనంగా ఉండవలసిన ఈ దేహం మన సొంతానికి ఉపయోగించుకుంటూ, మన స్వార్థానికి ఉపయోగించుకుంటూ దీన్ని మన పనుల్లోనే అరగొట్టేస్తున్నాం చూడండి. కొంతమంది కొన్ని కొన్ని బాధలు చెబుతుంటారు, అమ్మా ఇవన్నీ మోకాళ్ళు అరిగిపోయినాయి, ఇవన్నీ అరిగిపోయినాయి, ఏం సువార్త చెప్పామని అరిగిపోయినాయి. దేవుడు మనకి తన చేతులతో నిర్మించి ఇచ్చాడు. ఎంత కష్టపడ్డాడో తెలుసా దేహం కోసం? ఈ సృష్టి యావ సృష్టిని కలిగించడానికి దేవుడు పట్టిన రోజులు ఎన్నో తెలుసా? 6 దినాలు పట్టింది. ఒక మనిషిని పుట్టించడానికి 9 నెలలు పడుతుంది దేవుడికి, తెలుసా? ఒక మనిషిని కలుగు చేయడానికి 9 నెలలు పడుతుందంటే ఒక మనిషిని ఎంతగా దేవుడు నిర్మిస్తున్నాడో చూడండి, ఎంత పెద్ద కట్టడం అది. అంత గొప్ప కట్టడమైన దీన్ని మనం స్వలాభానికి ఉపయోగించుకుంటున్నామంటే, కాబట్టి మనం ఆలోచించవలసింది ఏంటో తెలుసా? మీ చేతులు దేవుడి గురించి పనిచేయడానికి ఇష్టపడండి, మీ కాళ్ళు దేవుడి గురించి పరుగులు పెట్టడానికి ఇష్టపడండి, మీ కళ్ళు దేవుని వాక్యం చదవడానికి ఉపయోగించండి, మీ నోరు దేవుడి గురించి చెప్పడానికి ఉపయోగించండి, మీ శ్వాస దేవుడైపోవాలి. దేవుడి గురించి చెప్పడమే ఈ జీవితం యొక్క ప్రాముఖ్య లక్ష్యం. ఈ లక్ష్యాన్ని ఏమాత్రం మనం విడిచిపెట్టకూడదు. ఈ దేహంలో ఉన్నంత వరకు మన జీవిత లక్ష్యం ఒకటే, ఈ ఆత్మని పరలోకానికి చేర్చడానికి ఈ దేహాన్ని ఎలాగైనా నలగొట్టుకుంటూ దేవునికి నీతి సాధనాలుగా మార్చుకోవడం మన దగ్గర ఉన్న టాస్క్ ఇది. ఈ దేహం నిజంగా నిష్ప్రయోజనమే. నిష్ప్రయోజనమైన ఈ దేహాన్ని మన ఆత్మ కొరకు ప్రయోజనకరంగా దేవుడికి మలుచుకోవాలి. అలా దేవుని గురించి మలుచుకున్నప్పుడు అప్పుడు పరలోకమందున్నటువంటి దేవుని చిత్తం ఈ భూమిని నెరవేర్చబడుతుంది. అలా నెరవేర్చిన ప్రతి ఒక్కరిని నిత్య జీవంలో మనకంటూ ఒక స్థాయిని దేవుడిచ్చి యుగ యుగాలు కూర్చోబెడతాడు, ఒక మహిమదేమిచ్చి.
దేహాన్ని దేవునికి ఇవ్వాలి కానుకగా, క్రీస్తేసువలె దేహం కావాలి యాగముగా. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం.